Shri మహాగణాధిపతయే నమః. ప్రతి సంవత్సరం ఆషాఢ శుద్ధ ekadashi నాడు వచ్చేటువంటి శుభతిథిని tholi ekadasi అని అంటారు. ఈ tholi ekadasi అనేటువంటిది ప్రతి సంవత్సరం ఆషాఢ శుద్ధ అంటే ఆషాఢ మాసం శుక్లపక్షంలో పౌర్ణమికి ముందు వచ్చేటువంటి ఈ ekadashi tholi ekadasi. ఈ తొలి ఏకాదశికి అనేక రకాలైనటువంటి విశిష్టతలు ఉన్నాయి. ఈ రోజున ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు, ఏ రకమైనటువంటి పూజ పరిహారాలు చేస్తే మంచి శుభ ఫలితాలు వస్తాయి, ఏ తప్పులు చేస్తే కొంచెం ఇబ్బంది కలుగుతుంది అనేటువంటి అంశాల గురించి కూలంకషంగా మీకు ఇప్పుడు నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అయితే మొట్టమొదట ekadashi అనేటువంటిది ప్రతి మాసంలోనూ రెండుసార్లు వస్తుంది. పౌర్ణమికి ముందు వచ్చేటువంటి ఏకాదశిని శుద్ధ ekadashi అంటారు. అమావాస్య ముందు వచ్చేటువంటి ఏకాదశిని కృష్ణపక్ష ekadashi, బహుళ ekadashi అంటారు. అయితే ఈ రెండు తిథుల్లో కూడా ekadashi అనేటువంటిది శ్రీ మహావిష్ణువుకి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి తిథిగా చెప్పబడుతుంది. ఈ ekadashi తిథి రోజున ఎవరైతే ekadashi నియమాలని పాటిస్తూ శ్రీ విష్ణువుని అర్చిస్తారో, అంటే లక్ష్మీనారాయణుణ్ణి అర్చిస్తారో వాళ్ళందరికీ కూడా అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయని మన పురాణాల్లో మన మహర్షులు మనకి తెలియచేయటం అనేటువంటిది జరిగింది. జ్యోతిష్ శాస్త్రరీత్యా కూడా ఈ ekadashi తిథికి చాలా ప్రాముఖ్యత ఉంది. అయితే మనం గమనించాల్సిన అంశం ఏంటంటే పాడ్యమి మొదలు అమా అమావాస్య వరకు, అలాగే అమావాస్య నుంచి మళ్ళీ పాడ్యమి నుంచి పౌర్ణమి వరకు, ఇవి పదిహేను, అవి పదిహేను, పదిహేను తిథులు మనకి ఉంటాయి. ఈ పదిహేను ప్లస్ పదిహేను ముప్పై రోజులు ప్రతి మాసం మనకు ఉండటం అనేటువంటిది జరుగుతుంది. దీంట్లో ఒక్కొక్క తిథికి ఒక్కొక్క విశిష్టత ఉంది, జ్యోతిష్ శాస్త్రపరంగా ఉంది. అయితే ఇవన్నీ నిజమా కాదా అని గనక మనం కాస్త జాగ్రత్తగా గమనిస్తే, మనం సముద్రంలో ఆటుపోట్లు అంటే సముద్రంలో వచ్చేటువంటి అలలు ప్రతి పౌర్ణమికి ఉవ్వెత్తున ఎగసిపట్టం అనేటువంటిది జరుగుతుంది. అంటే మరి పౌర్ణమి తిథి వచ్చిన రోజున మనం సముద్రం దగ్గరికి కనుక వెళ్ళి చూస్తే అలలు ఆకాశాన్ని ఎంత ఎత్తేంత బలంగా అలలు రావటం అనేటువంటిది జరుగుతుంది. అంటే అలలు చాలా ముందుకి వెనక్కి తీవ్రంగా వెళ్ళటం అమావాస్యకి పౌర్ణమికి అనేటువంటిది జరుగుతుంది. అంటే ప్రకృతికి మన శరీరానికి అలాగే మన మహర్షులు చెప్పినటువంటి జ్యోతిష్ శాస్త్రపరమైనటువంటి తిథులకి నక్షత్రాలకి మన దేహానికి తప్పకుండా సంబంధం అనేటువంటిది ఉంటుంది. లేదు అనే మాట అబద్ధం. అయితే ఉందని చెప్పటం కోసమే ఈ ఉదాహరణ మీకు తెలియచేయటం జరిగింది. మరొక ఉదాహరణ కూడా చెప్తాను. ప్రతి అమావాస్యకి పౌర్ణమికి ఎవరైతే మానసికంగా దౌర్బల్యంగా ఉంటారో, అంటే మానసికంగా ఎవరైతే డిప్రెషన్లో ఉంటారో, కొంత ఉన్మాదంగా ఉంటారో వాళ్ళకి ఆ రోజున కొద్దిగా ఈ పౌర్ణమికి అమావాస్యకి పిచ్చి పెరగడం అనేటువంటిది కూడా మనం చాలామంది జీవితాల్లో గమనించడం అనేటువంటిది జరిగింది. కనుక ప్రతి తిథికి దాని యొక్క విశిష్టత అనేటువంటిది ఉంటుంది. ఈ ekadashi తిథికి ఉన్నటువంటి విశిష్టత ఏమిటంటే, ఈ పన్నెండు మాసాల్లో వచ్చే ఏ ekadashi అయినా సరే అత్యంత పవిత్రమైనది. ఈ రోజున మానవ శరీరంలో జీవశక్తి అద్భుతంగా ఉంటుంది. ఈ కుండలిని శక్తి జాగృతం అవడానికి సిద్ధంగా ఉంటుంది. ఇది యోగ మార్గంలో ప్రయాణించేటువంటి వాళ్ళకి, యోగ సాధకులకి తెలుస్తుంది. ఈ కుండలిని శక్తిని ఎందుకు జాగృతం చేయాలంటే, ఎవరైతే జీవితకాలం ఆయుష్ను పెంచుకుని ఆరోగ్యాన్ని పెంచుకుని దృఢంగా ఉండాలని కోరుకుంటారో వాళ్ళందరూ కూడా కుండలిని శక్తిని జాగృతం చేయడానికి ప్రయత్నం చేయాలి. అయితే ఈ రోజున కనుక గమనించేటట్లయితే మన శరీరంలో ఉన్నటువంటి మనసు, బుద్ధి, శరీరం, ఇంద్రియాలు, అలాగే కాళ్ళు, చేతులు అన్నీ కూడా చక్కగా మంచి బలోపేతంగా జీవశక్తితో నిండి ఉండటం అనేటువంటిది జరుగుతుంది. కనుక ఈ ekadashi రోజున ఎవరైతే ఉపవాసం ఉండి, ఉపవాసం ఉండడం అంటే ఎవరి వారి శక్తి స్థానం అంటే ఎవరి శక్తి అనుసారం వాళ్ళు ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఉండమన్నారు కదా అని చెప్పి కటిక ఉపవాసం ఉండాల్సిన అవసరం లేదు. ఉండగలిగినటువంటి వాళ్ళు ఉంటే మంచిది, ఉండలేనటువంటి వాళ్ళు పాలు పళ్ళు తీసుకోవటం మంచిది. అలా తీసుకుని ఉపవాసం ఉండి లక్ష్మీనారాయణుణ్ణి అంటే లక్ష్మీ సమేత విష్ణుమూర్తిని లేదా వెంకటేశ్వర స్వామి వారిని చక్కగా అర్చించి పూజించేటట్లయితే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇది జ్యోతిష్ శాస్త్ర రీత్యా చెప్పటం అనేటువంటిది జరిగింది. ఎవరైతే ఆరోగ్యం కోరుకుంటారో వాళ్ళు చక్కగా ekadashi నియమాలని పాటిస్తూ ఉపవాసం ఉండి, అంటే ekadashi నియమాలంటే ఏమిటి? ఉదయం లేవగానే అభ్యంగన స్నానం చేయాలి. అంటే ఫస్ట్ తలంటి పోసుకోవాలి. తలంటి పోసుకున్న తర్వాత చక్కగా దీపారాధన చేసి మీ మీ శక్తికి అనుకూలంగా లక్ష్మీనారాయణుణ్ణి లేదా కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారిని పూజించేటట్లయితే చక్కటి శుభ ఫలితాలుంటాయి. ఎవరు ఏది కోరుకుంటారో దానికి అనుకూలంగా పూజ చేయటం అనేటువంటిది మంచిది. ఇలా మొట్టమొదటి ఎవరైతే ఐశ్వర్యాన్ని కోరుకుంటారో వాళ్ళు ఈ లక్ష్మీనారాయణుణ్ణి పూజించేటట్లయితే సకల సంపదలకు ఆవాసమైనటువంటి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేటువంటిది కలుగుతుంది. తద్వారా మంచి భోగభాగ్యాలు, ఐశ్వర్యాలు కలగటం అనేటువంటిది జరుగుతుంది. ఇకపోతే పూజ చేసిన తర్వాత రాత్రిపూట ఉపవాసం ఉండి, అంటే పూర్తిగా ఆహారం వీలైనంత వరకు మానేసి భూశయనం అంటే చక్కగా నేల మీద ఒక చాప వేసుకుని పడుకోవడం అనేటువంటిది చెయ్యాలి. ఇలా చేస్తే మంచి శుభ ఫలితాలు తప్పకుండా లభిస్తాయి. ఎవరైతే ఆరోగ్యాన్ని కోరుకుంటారో వాళ్ళు తప్పనిసరిగా ఈ ఆహార నియమాలను కూడా పాటించాలి. అంటే వీలైనంత వరకు ఉడకబెట్టిన ఆహారాన్ని ఈ రోజున తినకూడదు. అంతేకాకుండా ఉల్లి, వెల్లుల్లి ఇటువంటి తామస ఆహారాలని కూడా స్వీకరించరాదు. అంటే మసాలా దినుసులు ఇటువంటివన్నీ కూడా తీసుకోకూడదు ఈ రోజున. ఇక మాంసాహారం అనేటువంటి మాటని కనీసం తలుచుకొని కూడా తలుచుకోకూడదు. అట్లా కఠినమైనటువంటి ఉపవాస నియమాలని పాటించి విష్ణువుని పూజించాలి. ఇలా పూజించేటువంటి విధానం విష్ణు సహస్రనామ పారాయణ చేయవచ్చు, విష్ణువుని అర్చించవచ్చు. ఇలా మీకు ఏది చేతనైతే అది ఈ రోజున చేసేటట్లయితే మంచి ఐశ్వర్యం కలుగుతుంది. ఇట్లా ఆహార నియమాల్ని గనక పాటిస్తే తప్పనిసరిగా మీకు ఆరోగ్యం అనేటువంటిది లభిస్తుంది. ఎవరైనా సరే దీర్ఘ రోగులు ఈ ekadashi నియమాన్ని పాటించేటట్లయితే తప్పకుండా వీళ్ళకి ఆరోగ్యం అనేటువంటిది లభిస్తుంది. అంటే ప్రతి ekadashi కి ఈ పని చేయాలి. ఇలా విష్ణువుని అర్చించటం. ఎవరైతే ఆరోగ్యాన్ని కోరుకుంటారో వాళ్ళకి నేను చెప్పదగినటువంటి విశేషం ఏంటంటే అచ్యుత అనంత గోవింద, అచ్యుత అనంత గోవింద అనేటువంటి మంత్రాన్ని గనక ఈ రోజున వారి వారి శక్తి కొలది విష్ణువుని అర్చించిన తర్వాత జపించేటట్లయితే తప్పకుండా వాళ్ళకి ఆరోగ్యం లభిస్తుంది. దీర్ఘరోగులు కాలక్రమేణా వాళ్ళకి మంచి ఆరోగ్యాన్ని పొందటం అనేటువంటిది కూడా జరుగుతుంది. అంటే వాళ్ళ యొక్క రోగం అనేటువంటిది, ఆ రోగ తీవ్రత అనేది తగ్గుతూ వస్తుంది. దీనికి జ్యోతిష్ శాస్త్రరీత్యా కానీ మన మహర్షులు చెప్పినటువంటి శాస్త్రరీత్యా కానీ ప్రస్ఫుటమైనటువంటి ఆధారాలు ఉన్నాయి. తప్పకుండా ప్రయత్నం చేయండి. ఇక ఎవరైతే మనశ్శాంతి కోరుకుంటారో వారందరూ కూడా ఈరోజు రాత్రి ఆ చంద్రోదయం అయిన తర్వాత ఆ చంద్రుడు ఎదురుగా కూర్చుని విష్ణు సహస్రనామ పారాయణ చేసేటట్లయితే తప్పనిసరిగా మనశ్శాంతి అనేటువంటిది లభిస్తుంది. మనుషులకి కావాల్సింది ఆరోగ్యం, ఐశ్వర్యం, మనశ్శాంతి. ఈ మూడు ఖచ్చితంగా ఉండాలి. ఈ మూడింటిని సిద్ధించుకునేటువంటి తిథిగా ekadashi తిథిని చెప్తారు. అందున ఈ tholi ekadasi అనేటువంటి దానికి మరింత ప్రాముఖ్యత ఉంది. ఇదేంటంటే tholi ekadasi అనగానే విష్ణువుని విష్ణువు యోగ నిద్ర చెందేటువంటి తిథి. అంటే దీన్ని శయన ekadashi అని కూడా అంటారు. విష్ణువు యోగ నిద్రలోకి వెళ్ళిపోతాడు ఇవాళ నుంచి. ఎన్ని రోజులు వెళ్తారు? ఆయన నాలుగు నెలలు వెళ్ళటం జరుగుతుంది. ఆషాఢ, ఆషాఢం, శ్రావణం, ఆ భాద్రపదం, ఆశ్వీజం, ఈ నాలుగు నెలలు వీళ్ళు విష్ణుమూర్తి ఆ యోగ నిద్రలోకి వెళ్ళటం జరుగుతుంది. ఆశ్వీజ శుద్ధ ekadashi నాడు మరలా ఆయన యోగ నిద్ర నుంచి బయటికి రావడం అనేటువంటిది జరుగుతుంది. ఎవరైతే మహర్షులు ప్రపంచ కళ్యాణం కోరుకుంటారో వాళ్ళందరూ కూడా చాతుర్మాస్య దీక్ష అనేటువంటిది ఈ రోజునే మొదలు పెడతారు. చాతుర్మాస్య దీక్ష జరిపేటప్పుడు ప్రతిరోజు ఏ రోజుగా రోజు వాళ్ళు సపరేట్గా అంటే ప్రత్యేకంగా కొన్ని ఆహార నియమాలను పాటిస్తూ ఉంటారు. వీలైనంత వరకు పరివ్రాజకులు అంటారు, సన్యాసులు ప్రపంచ శాంతి కోరుతూ ప్రపంచం దేశం చుట్టూ తిరగటం యోగులకి, మహర్షులకి, మహానుభావులకి వాళ్ళకేమి వాళ్ళకి కోరికుండి తిరగటం అనేటువంటిది జరగదు. ఆయా ప్రదేశాల్లో వాళ్ళు సంచరించి అక్కడ ఉన్నటువంటి ఇబ్బందులు పోగొట్టడానికి మాత్రమే తిరుగుతారు. ఇది మనం అందరం గమనించుకోవాల్సినటువంటి అంశం. కనుక పరివ్రాజక నియమం ఏంటంటే, పరివ్రాజకులు అంటే సన్యాసులు, సన్యాసులు వేరు, సన్నాసులు వేరు. దొంగ మాటలు చెప్తూ తిరిగేటువంటి సన్నాసుల మాట నమ్మొద్దు. నిజంగా యోగ మార్గంలో ఉండి ప్రపంచ శాంతి కోరుకునేటువంటి సన్యాసులు, యోగులు, మహానుభావులు, మహర్షులు దేశాటన చేస్తూ ఉంటారు. ఈ చేసేటువంటి వాళ్ళు ఈ నాలుగు నెలల పాటు విష్ణువు నిద్రించేటువంటి ఈ నాలుగు నెలల్లో కదలకుండా ఒక చోట ఉండిపోతారు. ఉండిపోయి విష్ణువుని అర్చించటం అనేటువంటిది జరుగుతుంది. ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే చక్కగా ప్రపంచ శాంతి అనేటువంటిది ఏర్పడుతుంది. ప్రపంచంలో ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని వాళ్ళు కోరుకుంటారు. వాళ్ళు స్వార్థంగా వాళ్ళ గురించి ఆలోచించుకోరు. కనుక ఈ పరివ్రాజకులు చేసేటువంటి ఈ దీన్ని ఏమంటారంటే చాతుర్మాస్య దీక్ష అనేటువంటిది వాళ్ళు చేయటం అనేటువంటిది జరుగుతుంది. అయితే ఈ చాతుర్మాస్య దీక్ష ఓన్లీ పరివ్రాజకులు, యోగులు, సంసారం లేని వాళ్లే చెయ్యాలా అంటే అలా నియమం ఎక్కడా లేదు. బ్రహ్మచారులు, గృహస్థులు అందరూ చేయవచ్చు. ఈ చాతుర్మాస్య దీక్ష చేసేటట్లయితే, చేసి చూస్తే ఒక్క సంవత్సరానికి ఒక్కసారి చేసి చూసినా కూడా చక్కటి ఐశ్వర్యం, ఆరోగ్యం అనేటువంటిది తప్పకుండా లభిస్తుంది. మంచి బ్రహ్మ తేజస్సు లభిస్తుంది. ఇవన్నీ కూడా వచ్చేటువంటి మంచి శుభప్రదమైనటువంటి ఫలితాలుగా మనం చెప్పవచ్చు. ఇలా ప్రతి ekadashi నాడు మంచి ekadashi నియమాలు పాటించి ఎవరైతే నేను చెప్పిన విధానంగా ఈ పరిహారాలు చేసుకుంటారో వాళ్ళకి ఆరోగ్యం, ఐశ్వర్యం, మనశ్శాంతి తప్పకుండా లభిస్తాయి. ఇలా లభించాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.